రాష్ట్రంలో కన్నప్ప సినిమాను బహిష్కరిద్దాం, నకిలీ కన్నప్ప సినిమాను రాష్ట్రం నుంచి తరిమికొడదామని బ్రాహ్మణ సనాతన జేఏసీ నేత సిరిపురపు శ్రీధర్ పిలుపునిచ్చారు. హైకోర్టులో కన్నప్ప సినిమాపై ఫిర్యాదు చేశాం. ఈ ఫీల్డ్ ను ధిక్కరించి సినిమా నిర్మాణం జరుగుతోందని ఆరోపించారు. గుంటూరు నగరంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ కావాలనే ఇక్కడ పెట్టి గొడవలు సృష్టించాలని చూస్తున్నారని మండిపడ్డారు. శనివారం గుంటూరు శంకర్ విలాస్ సెంటర్లో బ్రాహ్మణ సనాతన జేఏసీ ఆధ్వర్యంలో కన్నప్ప సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ను వ్యతిరేకిస్తూ నిరసన ప్రదర్శన జరిగింది. ఈ సందర్భంగా కన్నప్ప సినిమాకు వ్యతిరేకంగా నిరసనకారులు నినాదాలు చేశారు. ఈ మేరకు శ్రీధర్ మీడియాతో మాట్లాడుతూ కన్నప్ప జీవిత చరిత్రను వక్రీకరించి సినిమా తీశారని ఆరోపించారు. ఈ సినిమాలో కొన్ని పాత్రలు అభ్యంతరకరంగా ఉన్నాయని వాటిని తొలగించాలని డిమాండ్ చేశారు. బ్రాహ్మణ జాతిని మోహన్ బాబు కుటుంబం కావాలని అవహేళన చేస్తే సహించేది లేదని ఈ సందర్భంగా హెచ్చరించారు.
రోజున మంచు మోహన్ బాబు, మంచు విష్ణు గుంటూరు నగరంలో కన్నప్ప అనే సినిమాకి ప్రీ రిలీజ్ ఈవెంట్ కార్యక్రమం గుంటూరులో ఏర్పాటు చేయడం జరిగింది. గుంటూరు నగరంలో. ఈ గుంటూరు నగరంలో ఎందుకు ఏర్పాటు చేశారనేది మీకు చిన్న విషయం తెలియజేస్తాను. ఈ కన్నప్ప సినిమా గురించి మేము 10 నెలల క్రితం ఏపీ హైకోర్టులో రిట్ పిటిషన్ నెంబర్ 6236 దాఖలు చేయడం జరిగింది 10 నెలల క్రితం. అయితే దానికి సంబంధించి Manchu Mohan Babu, Manchu Vishnu, film development corporation వాళ్ళు, అట్లానే ఫిలిం సర్టిఫికేషన్ CBFC వాళ్ళు వీళ్ళందరినీ ముద్దాయిలుగా చేసి పెట్టడం జరిగింది. బ్రహ్మానందం, సప్తగిరి మీద కూడా. అయితే కోర్టులో ఏమీ చెప్పుకోలేక, ఏమీ ఇచ్చేయలేక ఇప్పటికి 4 సార్లు వాయిదాలు వేశాడు సినిమా రిలీజ్ ని. అసలు ఆయన సినిమాకే వచ్చే ప్రేక్షకులు లేరు, థియేటర్లో టికెట్లు తెగేది కూడా లేదు. ఇప్పుడు కన్నప్ప అంటే శ్రీకాళహస్తి, శ్రీకాళహస్తి అంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచింది. సర్పదోష పూజలు దేశవ్యాప్తంగా భక్తులు అక్కడికి వస్తారు. దానికి సంబంధించిన కథని తప్పుడు కథనాలతో తప్పుడు చరిత్ర వక్రీకరించి కన్నప్ప అనే సినిమా తీయటం జరిగింది. దాంట్లో ఇగో ఈ పాత్రలు పెట్టాడు. ఈ పాత్రలు పిలక గిలక, పిలక ఏమో బ్రహ్మానందం, గిలకేమో సప్తగిరి. అంటే ఒక సామాజిక వర్గాన్ని మనోభావాల్ని దెబ్బతీసే విధంగా వీళ్ళ కుటుంబం సినిమాలు తీస్తూ ఒక 20 ఏళ్లుగా బతుకుతున్నారు. వాళ్ళకి కడుపులో తిండి, ఒంటి మీద బట్ట, తిరిగే కార్లు, ఆయిలు, కార్లు అన్ని బ్రాహ్మణ కులాన్ని కించపరిచి అవహేళన చేసిన సినిమాల ద్వారా సంపాదించుకున్న డబ్బులే, వాటితో బతుకుతున్నారు వాళ్ళ జీవనం. వాళ్ళు ఇప్పుడు మళ్ళా మా మీద బతకాలని చెప్పి వస్తే మేము దాని మీద ప్రొటెస్ట్ చేశాం, కోర్టులో ఫైట్ చేస్తున్నాం.
అయితే ఇందులో ఫిలిం సర్టిఫికేషన్ వాళ్ళది చాలా పెద్ద తప్పు ఉంది. గతంలో దేనికైనా రెడీ, మేము హైకోర్టుకి వెళ్తే 3 సన్నివేశాలు కట్ చేయమని చెప్పి హైకోర్టు తీర్పిచ్చింది 2013లో. అప్పటికి సినిమా వెళ్ళిపోయింది.